Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు కారపూస చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా క్రిస్పీగా, చాలా సాఫ్ట్గా, తినడానికి అస్సలు శ్రమ పడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా తినేయొచ్చు. అలాంటి కారపూస చూపించబోతున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ పప్పుల్ని, పల్లీల పప్పులు ఉంటాయి కదా, వాటిని ఫ్రై చేసుకోండి. ఆ స్కిన్ పై స్కిన్ అంతా కలర్ చేంజ్ అయ్యి బాగా క్రిస్పీగా వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు మినప్పప్పు అండి. ఇది పట్టులేని మినప్పప్పు. మీరు మినప్పప్పుని పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. అలా తీసుకుని అది కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, అది కూడా పచ్చివాసన లేకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత దానిని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకుని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు ఉంటుంది కదా, ఇది ఆల్రెడీ ఫ్రై అయ్యే ఉంటుంది కదా, ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కదా. అలా అది కూడా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు కూడా తీసుకుని దానిని కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయే వరకు దొరగా ఫ్రై చేసుకుందాం. అది కూడా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక పది పన్నెండు ఎండుమిర్చి కూడా తీసుకుని వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకుని అవి కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వాటికి ఎక్కువ హీట్ అక్కర్లేదు కదా, ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం కదా, ఒక మిక్సీ జార్ తీసుకుని వాటిని మొత్తాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలండి. దానికి కొంచెంగా గల్లు ఉప్పు వేస్తున్నాను. కొంచెం వేసుకుందాం, పిండిలో తర్వాత వేసుకుందాం. ఇప్పుడు ఈ దినుసులకు మాత్రమే సరిపడా వేస్తున్నాను. వాటిని మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బియ్యపిండి చూపిస్తున్నానండి. రెండు కప్పులు తీసుకున్నాను నేను. అలా రెండు కప్పులు బియ్యపిండి తీసుకుని ఒక వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసుకోండి. ఒకటిన్నర టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్స్ అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆ పౌడర్ మొత్తం కూడా ఆ బియ్య పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒక అర టీ స్పూన్ వాము వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి ఉంటుంది కదా, అది కూడా వేసుకోండి. మిరి మిరియాల పౌడర్ లేకపోతే మసాలాలు గ్రైండ్ చేసినప్పుడు వాటిలో కొన్ని మిరియాలు వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుని అవన్నీ కూడా పిండిలో కలిసే వరకు ఇలా పొడిగా ఉన్నప్పుడే పిండిని బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలిగి కలిగి కలిసిన తర్వాత ఇది ఆయిల్ అండి. ఆయిల్ని కొంచెం వేడి చేసుకుని ఆయిల్ కూడా తీసుకుని ఆ పిండిలో కలిపేసుకోవాలి.
ఫ్రెండ్స్, నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కుక్ చేసి వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కు నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటే సరికొత్త రెసిపీస్తో రోజు మీ ముందుకు వస్తాను. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్లు కూడా తీసుకుని అలా వేసుకుని పిండి మొత్తాన్ని కలుపుకోవాలండి. అలా మనం వేడి నీళ్ళు పోసుకుంటాం వల్ల పిండి పచ్చిగా లేకుండా చక్కగా మగ్గుతుంది. అలాగే జంతికలకు చాలా టేస్ట్ వస్తుందండి. అందుకే అలా కొంచెం వేడిగా ఉన్న వాటర్ పోసుకుని చేయి పెట్టకుండా అలా స్పూన్తో మొత్తం కలుపుకోండి. పిండి బాగా చల్లారిన తర్వాత అలా చేత్తో మ్యాష్ చేస్తున్నట్లుగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పిండికి బాగా పట్టాలి. అలా చేత్తో నలుపుతూ కలుపుకోండి. పిండి సాఫ్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కువగా వాటర్ కూడా పోయకూడదు. కొంచెం టేస్ట్ చూసుకోండి. సాల్ట్ ఎంత వరకు పడుతుందో చూసుకుని కొంచెంగా వేసుకుందాం. అలా సాల్ట్ మాత్రం పొడ పొడిలో చల్లకూడదండి, అలా పిండిలో చల్లకూడదు. కొంచెం వాటర్ తీసుకుని వాటర్లో కరిగించుకుని ఆ కరిగిన వాటర్ని అలా పిండిలో వేసుకుని కలుపుకోండి. సాల్ట్ వేసామంటే మనం తినేటప్పుడు కరెక్ట్గా కలవకుండా సాల్ట్ పిండిలో కలవదు. మనం తినేటప్పుడు అక్కడక్కడ కొంచెం ఉప్పుగా అనిపిస్తాయి. అందుకే ఇలా కొంచెం వాటర్లోకి సాల్ట్ వేసుకుని బాగా కరిగించుకుని ఆ వాటర్తో పిండిని కలుపుకోండి. ఇప్పుడు ఎక్కువ వాటర్ పోయకూడదండి, సరిపోయింది కదా, ముద్దలాగా వస్తుంది కదా పిండి. ఇది మొత్తం ఒక ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మనం కొంచెం ఆయిల్తో పిండి కలుపుకున్నాం కదా, చే చేతికి అస్సలు తడి లేకుండా చక్కగా వస్తుందండి. మనం ఇప్పుడు జంతికల గొట్టం చూపిస్తున్నాను. దీనిలో మనం కొంచెం కొంచెంగా పిండి వేసుకుని ఒత్తుకోవాలి. మీకు ఏ ప్లేట్ కావాలంటే ఆ ప్లేట్తో వేసుకోవచ్చండి. నేను ఇలా ఈ ప్లేట్తో చూపిస్తున్నాను. అలా కొంచెం కొంచెంగా పిండిని లోపలికి పెట్టుకుని గిద్ద రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇది రెడీ చేసుకుని పక్కన పెట్టుకుందాం. జంతికల గొట్టంలోకి మనం పిండి కరెక్ట్గా పెట్టుకుని టైట్ చేసుకుంటే మనం చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాం కదా, ఆయిల్ బాగా కాగిన తర్వాత అలా కొంచెం కొంచెంగా వేసుకుని జంతికలను ప్రిపేర్ చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా అలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని డీప్ ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకోవటమే. ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మీకు నా వంట నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మనం ఇలా చేత్తో పట్టుకుని అలా నొక్కుతుంటే చాలా ఈజీగా ముక్కలైపోతున్నాయి కదా. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తింటే కూడా చాలా చాలా బాగుంటాయి. మనం పౌడర్స్ అన్ని, పప్పులన్నీ దినుసుల్ని పౌడర్ చేసి వేసాం. అలాగే ధనియాలు, జీలకర్ర కూడా వేసాం కదా ఎండుమిర్చితో పాటు. చాలా ఘాటుగా చాలా బాగుంటాయండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి ఈ వంట. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.